నేను ఒక డాక్టర్ని కాబట్టి అసలు క్యాన్సర్ అంటే ఏంది, టొబాకో అనే పేరు ఎందుకు వచ్చింది చెప్తాను. పొగాకు అంటే ఆ ఆకు నుంచి పొగ వస్తుంది కాబట్టి పొగాకు అంటారు. దానివల్ల క్యాన్సర్ వస్తుంది కాబట్టి క్యాన్సర్ని మనం తెలుగులో కర్కరోగం అంటాం. ఈ టొబాకో ఎన్ని రకాలుగా ఉంటుందంటే 8 రకాలుగా సేవిస్తుంటారు. ఒకటి బీడీస్, అవి తయారు చేసేది టెండు ఆర్ టెంబొన్ని లీఫ్ అనే వాటిని. ఇవి ఆసియాలోనే దొరుకుతాయి. ఈ మొదటి నుంచి మన వాళ్ళకి వీటిని సేవనం తెలియదు. వీటిని యుఎస్ఏకి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. అవి చాక్లెట్, చెర్రీ, మ్యాంగో are అన్ఫ్లేవర్డ్గా ఉండేవి. కానీ బీడీస్ are most carcinogenic. ఆ తర్వాత cigarettes with filter, without filter. ఇవి కూడా అన్ని క్యాన్సర్లతో పాటు acute myeloid leukaemia, heart disease, stroke. Acute myeloid leukaemia అంటే బ్లడ్ క్యాన్సర్ అన్నమాట. అట్లానే సిగార్స్, సిగరెల్లోస్, లిటిల్ సిగార్స్. ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్పాలి. మా నాన్నగారు రోజు 10 నుంచి 20 దాకా చుట్టలు తాగేవాళ్ళు. ఆయనకి ఒక మంచి శ్రేయోభిలాషి, ఏమండి అంకమ్మ గారు ఇన్ని చుట్టలు తాగుతున్నారు, ఈ చుట్టలకయ్యే ఖర్చుతో మీరు ఒక అబ్బాయిని మీ 5గురు అబ్బాయిల్లో ఒక డాక్టర్నిగా తయారు చేయొచ్చు అన్నారు. ఆ తర్వాత యాదృచ్ఛికంగా నేను డాక్టర్ని అయ్యాను. దానికి మా తల్లిదండ్రులకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లానే ఈ సిగార్స్లో single type of air cured ఆ డ్రై టొబాకో తయారు చేస్తారనమాట. అట్లానే ఎలక్ట్రానిక్ ఈ సిగరెట్స్, ఇందులో టొబాకో ఉండదండి, ఓన్లీ నికోటిన్ డెలివరీ సిస్టమ్. ఆ తర్వాత హుక్కా, ఆ తర్వాత క్రకాసు, చివరిగా పైపు. వీటన్నిటి వల్ల శరీరంలో రాని క్యాన్సర్ అంటూ లేదు. కార్సినోజన్ కార్సినోమా 84%, లింఫోమా 4%, సార్కోమా 4%.
Acute leukaemia blood cancer 2%. ఇట్లా చూడండి, శరీరంలో ప్రతి అవయవానికి కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనిని నివారించాలని గత 40 సంవత్సరాలుగా అలుపెరుగని పోరాటం చేస్తున్న ఊగూరు నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. విలేకరులు ఎవరైతే ఉన్నారంటే మేము ఒకళ్ళు ఇద్దరికి పేషెంట్లకే చెప్పగలం, మీరు పూర్తి సమాజానికి న్యాయం చేయగలగాల్సి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు.